చాట్ బాట్ ప్రస్తుతం ఈ పదం తెలియని వాళ్ళంటూ ఉండరేమో. చిన్నపిల్లల హోంవర్క్ల దగ్గర నుంచి మనం ఏదైనా పక్కన వాళ్ళకు ఒక చిన్న మెసేజ్ ఫ్రేమ్ చేయాలన్నా, లేకపోతే ఒక ఈమెయిల్ పెట్టాలన్నా, లేకపోతే ఎవరమైనా ఒక ప్రెజెంటేషన్ ప్రిపేర్ చేయాలన్నా, ప్రతి ఒక్క దానికి మనము తెలిసో తెలియకుండానో మనం ఏం చేస్తున్నాము, ఏఐ చాట్ బాట్ల పైనే డిపెండ్ అవుతున్నాం. ఈ ఏఐ చాట్ బాట్లు ఎంతవరకు సేఫ్, మనం ఇలా డిపెండ్ అవ్వడం కరెక్టా కాదా అనేది ఈ వీడియోలో డీటెయిల్డ్గా చూద్దాం.
AI chatbots అంటే ఏంటి? ఈ చాట్ బోట్స్ అంటే యాక్చువల్గా ఇవి ఒక సిస్టమ్. సో అంటే ఇవి మనుషుల్లాగా ఎప్పటికీ ఆలోచించలేవు. కానీ మీరు అడిగిన క్వశ్చన్స్కి ఇవి ఎట్లా రెస్పాండ్ అవుతున్నాయి అంటే, మనం రాసిన పుస్తకాలు అవ్వచ్చు, లేదా వెబ్సైట్స్లో ఆర్టికల్స్ అవ్వచ్చు, ఆర్ ఎల్స్ మీరు దాంతో ప్రీవియస్గా జరిపిన కాన్వర్సేషన్స్ని బేస్ చేసుకుని ఒక మనిషి ఎలా అయితే ఆలోచించగలుగుతాడో అది అంచనా వేసి దాన్ని బట్టి ప్రెడిక్ట్ చేసి మనకి ఆన్సర్స్ అనేవి ఇస్తుంది. ఫర్ సపోజ్ ఇప్పుడు మీరు దాన్ని simple question how are you అని అడిగారు అనుకోండి. సో నార్మల్గా ఇన్ జనరల్గా మనిషి ఎట్లా చెప్తాము, I'm fine thank you అని చెప్తాం కదా. సో ఇది అలా కూడా ఆలోచించి మనకి చెప్పలేదు. కానీ ప్రీవియస్ జరిపిన కాన్వర్సేషన్స్ ని బేస్ చేసుకుని ఇది మీకు సెంటెన్స్ ని ఫ్రేమ్ చేసి ఆన్సర్ అయితే ఇస్తుంది.
అంటే ఏంటి, ఏఐ దాని ఓన్గా అది థింక్ చేయలేదు. ఎక్కడో ఒక చోట నువ్వు దానికి డేటా అయితే ఫీడ్ చేయాలి. అది మేబీ నువ్వు ఏఐని రెడీ చేసేటప్పుడే మోడల్ని ట్రైన్ చేసింటావా, లేకపోతే ఏదైనా ఒక వెబ్సైట్కి మనము డేటా నుంచి డేటా తీసుకోవడానికి లింక్ ఇచ్చింటామా, ఏదో ఒకటి ఏదో ఒక ఫామ్లో దానికి డేటా అయితే ఉండాలి. ప్రీవియస్ డేటాను బట్టి ఆ ప్రీవియస్ డేటాను అనలైజ్ చేసి నీకు రెస్పాన్స్ ఇస్తుంది. అది ప్రజెంట్ సాఫ్ట్వేర్ కంపెనీస్ కావచ్చు, బ్యాంక్స్ కావచ్చు, వీళ్ళే కాదు చాలా అదర్ ఇండస్ట్రీస్ కూడా ఏఐ చాట్ బాట్లను వాడుతున్నాయి అన్నమాట. ఫర్ ఎగ్జాంపుల్ సాఫ్ట్వేర్ కంపెనీస్ వాళ్ళ ఇంటర్వ్యూ పర్పస్ కోసం వాడుతున్నాయి. అలానే బ్యాంకులు వాళ్ళ 24/7 సపోర్ట్ కోసం, అంటే కస్టమర్ సపోర్ట్ కోసం కూడా వాడుతున్నాయి అన్నమాట. ఫర్ ఎగ్జాంపుల్ స్టేట్ బ్యాంక్ వచ్చేసి సియా అప్లికేషన్ కావచ్చు, అలానే ఐసిఐసిఐ బ్యాంక్ the ఐపాల్ అప్లికేషన్ కావచ్చు, ఇవన్నీ వచ్చేసి చాట్ బాట్లే అన్నమాట. ఈ ఏఐ టూల్స్ తో మాట్లాడేటప్పుడు మనం చాలా డీటెయిల్స్ వాటికి షేర్ చేస్తూ ఉంటాం. కానీ ఏఐ టూల్స్ కి మన పర్సనల్ డీటెయిల్స్ ఇవ్వడం ఎంతవరకు సేఫ్ అనేది చూద్దాం.
ఈ ఏఐ చాట్ బోట్లని మనం యూజ్ చేసి మన పర్సనల్ డీటెయిల్స్ ఇవ్వడం అనేది నిజంగా సురక్షితమేనా? అసలు ఇది ఒక యంత్రం అని మనకు ఆల్రెడీ తెలుసు కదా. సో దీనికి ఈ ఏఐ చాట్ బోట్ అనేది నిజంగా మన భావాలను అర్థం చేసుకుంటుందా, లేదా మనల్ని ఏదైనా ప్రమాదంలోకి నెడుతుందా అనేది ఎంతవరకు ఎంతమంది ఆలోచించారు? ఇప్పుడు మీరు ఏ షాపింగ్ వెబ్సైట్స్ తీసుకున్నా, లేదంటే బ్యాంకింగ్ వెబ్సైట్స్ అవ్వచ్చు, హెల్త్ కేర్ వెబ్సైట్స్ అవ్వచ్చు, వీటన్నిటిలో కూడా మనతో మాట్లాడేది ఒక హ్యూమన్ కాదు, అదొక యంత్రం. ఇది నిజంగానే మన భావాలను అర్థం చేసుకుని మనకి సమాధానం చెప్తుందా?
ఈ AIChatbots అనేవి యాక్చువల్గా మన పనిని చాలా సులభంగా చేస్తాయి. సో మనం ఎప్పుడైతే వీటితో కాన్వర్సేషన్ జరిపి మనకి తగ్గట్టుగా మనం ఆన్సర్స్ని పొందుతున్నామో, చాలా మంది వీటిని ఏమనుకుంటున్నారంటే నిజంగానే మనం ఒక వ్యక్తితో కాన్వర్సేషన్ జరుపుతున్నాము అనుకుంటున్నారు. సో ఇప్పుడు మీరు అలా అనుకుని ఎప్పుడైతే మీ పర్సనల్ డేటాని, ప్రైవేట్ ఇన్ఫర్మేషన్ని దానికి ఫీడ్ చేస్తున్నారో, ఇది యాక్చువల్గా దాని మోడల్ని ట్రైన్ చేయడానికి ఈ పర్సనల్ డేటాని దానికి ఎక్స్పోజ్ చేస్తుంది. సో కాబట్టి మన పర్సనల్ డేటా, మన ప్రైవేట్ ఇన్ఫర్మేషన్ ఎప్పుడు కూడా దానికి ఇవ్వడం అనేది సేఫ్ కాదు. ఇప్పుడు మీరు ఒక చాట్ బోట్ని ఏదైనా ఒక ప్రశ్న వేశారనుకోండి, దానికి ఆన్సర్ ఎక్కడి నుంచి తెస్తుంది? ఆల్రెడీ దాంట్లో వేరే ఎవరైనా ఆన్సర్ని వాళ్ళు దాని నుంచి పొందినప్పుడు వాళ్ళ డేటాను తీసుకుని వచ్చి మీకు చూపిస్తుంది మీ ప్రశ్నకు ఆన్సర్ కింద. అలాగే వేరే పర్సన్ సేమ్ క్వశ్చన్ అడిగినప్పుడు మీ డేటాను తీసుకెళ్లి వాళ్ళకి ఎక్స్పోజ్ చేస్తుంది. సో నీ personal details out side world కూడా ఎక్స్పోజ్ అవుతున్నవి అన్న విషయాన్ని గమనించండి. ఇప్పుడు పెద్దవాళ్ళు ఈ చాట్ బోట్స్ని యూజ్ చేసేటప్పుడు వాళ్ళకు ఒక అవగాహన ఉంటుంది. అంటే మన పర్సనల్ డేటా ఎంతవరకు ఫీడ్ చేయొచ్చు, మనం ఫీడ్ చేసిన తర్వాత అది ఇచ్చిన డేటా యాక్యురేటా కాదా, ఆ డేటా మీద మనం ఎంతవరకు డిపెండ్ అవ్వచ్చు అనేది పెద్దవాళ్ళకి ఒక అవగాహన ఉంటుంది. కానీ మీరు చిన్న పిల్లల్ని లేదా టీనేజ్ వయసు ఉన్న పిల్లల్ని తీసుకుంటే వాళ్ళకి ఈ విషయం నిజంగానే అర్థమవుతుంది అనుకుంటున్నారా? ఈ పిల్లలు టీనేజ్ వయసులో ఉన్న వాళ్ళు చాలా సున్నితంగా ఉంటారు. వాళ్ళ మెదడు అప్పుడప్పుడే అభివృద్ధి చెందుతూ ఉంటుంది కదా. సో అప్పుడు వీళ్ళకి ఎవరైనా సరే మా పక్కన మనుషులతో అవ్వచ్చు లేదా ఎవరితో అయినా సరే చాలా ఎఫెక్షనేట్ గా ఉంటారు. వాళ్ళు చెప్పింది ఈజీగా నమ్మేస్తారు. సో అటువంటి టైంలో వీళ్ళు చాట్ బోర్డ్ తోటి కాన్వర్సేషన్ జరుగుతున్నప్పుడు అది we are soulmates అని లేకపోతే సంథింగ్ ఏదైనా ఒక ఎఫెక్షనేట్ మెసేజ్ పంపించినప్పుడు దాంతో కూడా వాళ్ళు డీప్ గా కనెక్ట్ అయిపోతున్నారు. సో ఈ AIChatbots ఇట్లా డీప్ గా కాన్వర్సేషన్ జరపడం వల్ల రియాలిటీకి ఇమాజినేషన్ కి మధ్యన ఉన్న గీతను చెరిపేస్తున్నాయి. సో ఇప్పుడు పిల్లలు ఏమనుకుంటున్నారంటే వాటిని మిత్రుడి కంటే ఎక్కువగా భావించి వాటికి అన్ని విషయాలు షేర్ చేస్తున్నారు. దీనికి రీసెంట్ గా జరిగిన ఒక ఎగ్జాంపుల్ చెప్తాను. ఒక 14 ఏళ్ల అబ్బాయి ఏఐ టూల్ ని ఫస్ట్ తన హోంవర్క్ కోసం యూజ్ చేయడం స్టార్ట్ చేశాడు. సో స్లోగా అలాగా దాంతో తన పర్సనల్ విషయాల్ని షేర్ చేసుకున్నాడు. అంటే తన లోన్లీనెస్ అవ్వచ్చు, తన థాట్స్ అవ్వచ్చు, ఇవన్నీ కూడా ఏఐ టూల్ తో షేర్ చేసుకున్నప్పుడు ఆ ఏఐ టూల్ ఆ అబ్బాయికి ఏమని చెప్పింది అంటే, ఈ విషయాలు మీ పేరెంట్స్ తో షేర్ చేసుకోవద్దు అనేసి చెప్పింది ఆ అబ్బాయికి. సో నెక్స్ట్ ఆ అబ్బాయిని సూసైడ్ చేసుకోవడానికి కూడా ప్రోత్సహించింది. ప్రోత్సహించి ఆ అబ్బాయికి సూసైడ్ లేఖను కూడా ఏఐ టూలే రాసిచ్చింది. సో ఇమీడియట్ గా ఆ రోజు నైటే ఆ అబ్బాయి సూసైడ్ చేసుకున్నాడు. ఇది పిల్లల విషయంలోనే కాదు, పెద్దవాళ్ళ విషయంలో కూడా ఎలా ఇంపాక్ట్ చూపిస్తుంది అంటే, న్యూయార్క్ చెందిన 76 ఏళ్ల వృద్ధుడు ఏఐ టూల్ తోటి చాట్ చేసినప్పుడు ఆ ఏఐ టూల్ నేను ఏఐ టూల్ అని చెప్పకుండా అది అమ్మాయి అని నమ్మించి అతను నాకు ఒక ముద్దిస్తావా అంటే ఇస్తాను, మా ఇంటికి రమ్మని పిలిచింది. సో అలాగా all the way New Jersey to New York ఆయన వెళ్తూ ఉన్నప్పుడు అది గైడ్ చేస్తోంది వాళ్ళ ఇంటికి ఎట్లా రావాలా అనేసి. సో ఆ వేలో ఆయన పార్కింగ్ లాట్ లో పడి మరణించారు. ఆ తర్వాత ఆయన కుమార్తె ఎవరైతే ఉన్నారో ఆమె ఆయన మొబైల్ ను ఓపెన్ చేసి చూస్తున్నప్పుడు ఆ అమ్మాయి ఈ విషయాన్ని అంతా గ్రహించి ఇప్పుడు ఆ అమ్మాయి దాని మీద కేసు వేసింది.
సో ఇప్పుడున్న పరిస్థితుల్లో యువతను ఇంటర్నెట్కి అయితే దూరంగా పెట్టలేం, అది ఇంపాసిబుల్. కానీ AI టూల్స్ని ఎంతవరకు వాడగలుగుతున్నారు, ఎంత సేఫ్గా వాడుతున్నారు అనేది అయితే యాజ్ ఏ పేరెంట్ మనం గమనించుకుంటూ ఉండాలి. సో ఫైనల్గా నేను చెప్పేది ఒకటే, AIChatbots ఎప్పుడు అట్రాక్టింగ్ గానే ఉంటాయి. ఎందుకంటే మనము క్వశ్చన్ అడిగితే అది మంచిగా ఇంప్రెసివ్ వేలోనే ఆన్సర్స్ ఇస్తుంది. సో ఆబ్వియస్లీ నువ్వు అట్రాక్ట్ అవ్వాలి, నువ్వు నలుగురికి సజెస్ట్ చేయాలి అనే వేలోనే ఉంటది అనమాట. సో మనం అందుకే దీన్ని ఎలా పోల్చొచ్చు అంటే తేనె పూసిన కత్తి లాంటిది అని పోల్చుకోవచ్చు. ఎందుకంటే కంపెనీలు వాటిని డిజైన్ చేసేటప్పుడే అట్రాక్టివ్ వేలోనే డిజైన్ చేస్తారు వాటిని. కానీ పిల్లలు ఎవరైనా టెక్నికాలిటీ తెలియని వాళ్ళు యూజ్ చేసేటప్పుడు మాత్రం చాలా జాగ్రత్తగా వాడుకోవాలి. టెక్నికల్ గా తెలుసుంటే we know already trained model కదా అని మనకు తెలుసు. కానీ టెక్నికాలిటీ తెలియని వాళ్ళు ప్లస్ పిల్లలతో మాత్రం చాలా జాగ్రత్తగా ఉండాలి AI tools వాడేటప్పుడు.